ఏంద్రా నువ్వు గట్లన్నావు? నీ తలకనన్న దిగాలి, నా తలకనన్న దిగాలి. అట్లయితే నా షర్టు తెగుతుంది, అట్లయితే నా షర్టు తెగుతుంది.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
హలో చెప్పురా. ఇగో బావి కాడికి వచ్చిండ్రా. ఈరోజు ఈ షర్ట్ ఎట్లా పెట్టి నరికెత్తా, పెద్ద పంచదైనా సరే ఈరోజు పోలీస్ స్టేషన్ పోయినా సరే నేను షర్టు మాత్రం కంపల్సరీ నరికెత్తి. ఇప్పుడు నువ్వు వస్తానైతే రారా, లేకపోతే లేదు. నేనైతే అన్నిటికీ సిద్ధపడ్డా, నీ ఇష్టం మరి. సినీ అమ్మ, పాలోళ్ళని ఎప్పుడు నమ్మొద్దురా. పాలోళ్ళు మన పక్కల పాము లెక్కనే, ఏ టైంలో బుసలు కొట్టేది తెలియదు, ఏ టైంలో కాటేసేది తెలియదు.
ఆవురా నువ్వు, ఆవు ఆవురా ఆవు.
ఏంద్రా నువ్వు నాగల్ల పడతావురా? ఈ గొడ్డలు అందుకొని తలకాయ నరుకుతా, ఈ గొడ్డలు అందుకొని తలకాయ నరుకుతా.
నువ్వు నా తలకాయ నరుకుతావురా? ఆ షర్టు కొట్టద్దా ఎన్నిసార్లు చెప్పాలి? పంచాయతీలో ఉండి ఎందుకు కొడుతున్నావు?
ఆ షర్ట్ ఏడుందిరా? నా గెట్టు మీదనే ఉంది, కళ్ళు కనబడతలేవురా?
నీ గెట్టేమో గాడుంది, షర్ట్ ఏమో గీడుంది, నీ గెట్టు మీద ఏడుందిరా షర్టు? నువ్వు బాగా రుబాబు చేస్తున్నావేంద్రా?
అరే అదంతా నాకు అవసరం లేదు, నా షర్టు నేను కొట్టుకుంటా, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో.
చెప్తుంటే ఏమడతలేదురా?
ఏంద్రా నువ్వు నా చేతుల నుంచి గొడ్డలు తీసేంత పెద్దోనివైన వారా? నువ్వెంత నీ బతికెంతరా?
నా బతుకు గురించి మాట్లాడేది నువ్వేంద్రా? నువ్వు పాలోని పాలోని లెక్కనే ఉండు.
నువ్వేంద్రా నా షర్టు కాడికి వచ్చి చెప్పేది? నువ్వు ఇంకొకసారి షర్టు కాడికి వస్తే కాలు చేతు నరుకుతా బిడ్డ, కాలు చేతు నరుకుతా బిడ్డ.
నా కాళ్ళు నరుకుతారా? దారా గెట్టేడు సుధం దారా. నీ గెట్టేడుంది, ఆ షర్ట్ ఏడుందిరా?
చూడరా, నీ గెట్టేమో గాడుంది, నా గెట్టేమో షర్టుకు దగ్గర ఉంది, కళ్ళు కనబడతలేవురా? చూడు.
కనబడుతుంది కనబడుతుంది. నువ్వేమో గెట్టు మొత్తం షర్టు గుద్ద నరుకొచ్చి బాగా మాట్లాడుతున్నావేంద్రా?
ఏంద్రా నేను షర్టు దగ్గర నుంచి నరుక్కుంటా పోయినా, నీకు అది కనబడితే లేదురా కనివాతింది ఆ రోజు జాలి కొలిసేటప్పుడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కనిపిస్తుంది మందికి తాగిపిచ్చి తినిపిచ్చి పాతింది నాకు తెలియదా?
ఏంది నేను తాగిపించినా? నువ్వు తాగిపించినావురా, మీ అన్న తాగిపించిండు. నన్ను నాశనం చేద్దామని చూస్తున్నారా మీ ఇద్దరు?
అంతేగా అంతేగా.
నాశనం చేద్దామన్నోడే నాశనం అయిపోతారా, నాకు తెలుసురా ఎవరు లంగనో ఎవరు దొంగనో.
అరే లంగ దొంగ మంచిగా మాట్లాడు. కడీలు వాతిన రోజే నువ్వు మీ అన్న బాగా మాట్లాడిరు, అప్పుడు ఏదో ఓపిక పట్టినా, ఇప్పుడు బిడ్డ నరుకుతా.
నువ్వు నరుకుతుంటేనేమో చూసుకుంటా కూర్చుంటా అనుకుంటున్నావురా. నేను ఇట్లా ఇన్ని రోజులు మస్తు ఓపిక పట్టినా, నేను ఇట్లా అన్నిటికీ బరిదగించిన ఎట్లయితే గట్లయితుంది.
ఏంద్రా నువ్వు గట్లన్నావు? నీ తలకనన్నా దిగాలి, నా తలకనన్నా దిగాలి, అట్లయితే నా షర్టు తెగుతుంది, అట్లయితే నా షర్టు తెగుతుంది.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
ఏమో మీ మీకు గుర్తున్నాం రా, సంత సంప్రా సంప్రా.
నువ్వేంద్రా నాకెలా పడుతున్నావు?
ఏమో గిల్లు గిట్ల కొట్టుకుంటారు. ఏమైందిరా రే? పోరు పోరగాళ్ళు ఏమైంది? చచ్చిపోతారు. అరే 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 చచ్చిపోతారా? ఏమో గట్ట కొట్టుకుంటారు. ఓరు పోరగాళ్ళు ఆగురా. అరే ఆగురా, ఆగు, ఏ ఆగో, ఏమైందిరా? ఆగో.
ఏమైందండి షర్టు మొత్తం నరుకుతుండు నన్ను, లేకపోతే ఇప్పుడు షర్టు మొత్తం నరికేసు.
అవురా నువ్వు చెట్టు ఎందుకు నరికినావురా? రే
నరకకపోతే నాకేమైనా భయమా? ఏ నా షర్టు నేను నరుక్కుంటా.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏంది నీ షర్ట్? నీ షర్ట్ అంటే ఇప్పుడే చంపుతారు. అరే నేను
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంద్రా నువ్వు సంపుతా అంటే నేను చేతులు పట్టుకొని కూర్చుంటున్నారా? ఇంకొకసారి సంపుతా గింపుతా అంటే మంచిగా ఉండదు రే.
రే ఆగురా, కొట్టుకుంటా చంపుకుంటా అంటారేంద్రా? ఏమన్నా పరిష్కారం ఆరా? అది కొట్టుకుంటా చంపుకుంటా అంటే మాట్లాడదంత ఈ పెద్ద మనుషులు మునంగా.
మీ పెద్ద మనుషుల మాటలే నమ్మాలి, మీ పెద్ద మనుషుల మాటలు నమ్మితే మాది ఉన్నది అమ్ముకున్నాడు తప్ప ఏముండదు.
చూసినా ఏమన్నా బల్బ్ ఎట్లుందో, పెద్ద మనుషులను చూస్తున్నాడు ఏం చూస్తున్నాడు.
అవురా నీకెందుకురా గా మాటలు? ఓ మాట మీద ఉండాలి గారా పెద్ద మనుషులు చెప్పినప్పుడు.
ఏం మాట్లాడొద్దు అన్నరే గిదా ఏ పద్ధతి? గా చెట్టు నరకొద్దని నెలవుతుంది చెప్పబట్టి, పంచాది ఇంకా ఒడతలే తెగుతలేదు.
నెల అవుతుంది, పది నెలలు అవుతుంది, చెప్పాక ఆగాలరా. నువ్వు ఎందుకు నరుకుతున్నావురా?
అవురా పంచాయతీ అన్నప్పుడు ఎన్ని ఏళ్ళన్నా అవుతుంది, అది అయిపోయేదాకా ఆగాలి కదా. నువ్వు వచ్చేందుకు చెట్టు కొడుతున్నావు? నీది పద్ధతా మరి?
ఏమి పెద్ద మనుషులతో పప్పు కూడా ఉడకది, మీతో మాకు అవసరమే లేదు. సపరే కోరి ఎవరు పది రూపాయలు ఇస్తాడో, ఎవరు తాగిపిస్తాడో, ఎవరు తినిపిస్తాడో అని చూస్తారు. ఎప్పుడైనా పంచాయతీ మీరు చక్కగా చెప్పినారే మీరు? మీరు కనుక పంచాయతీ చక్కగా చెప్తే మాకు ఈ పంచాయతీలే ఉండకపోవు, ఇవరికి ఎప్పుడో అయిపోతుండే పంచాయతీ.
ఏంద్రా ఇప్పుడేమన్నావు? ఎట్లా కనబడుతున్నాం రా నీకు? నువ్వు తాగిపిస్తే తినిపిస్తేనే మా ఇల్లు కడుతుందారా? ఏం మాట్లాడుతున్నావురా పెద్ద మనుషులతో? గిదేనారా మాట్లాడేది? మీ ఇద్దరు మాట్లాడుకుంటే పోయేదానికి పెద్ద మనుషులు దాకొచ్చింది. నీకు నీకు సిగ్గుచరాలు ఉండాలిరా మీ ఇద్దరికి.
నేను ఎప్పుడో చెప్పిండే వానికి, మేము ఇద్దరం మాట్లాడుకుంటే అయిపోయేదానికి వాడే మీ దాకా వచ్చిండే.
బాబా ఏం చెప్తున్నావురా శుద్ధపూస లెక్క. ఇకారపోరు దుకాణం పెడితే వచ్చేటోడు కూడా మరిపోయిండట, అట్లున్నది నువ్వు చెప్తుంది.
అవ్వో నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా? ఎల్లుగానికి ఎడ్డులో మళ్ళీ కానీ కష్టం లేదట, తెల్లార్లు గుసగుసలు పెట్టిండట.
అరే మీరు చెప్పేది ఎట్లుంది వెళ్తారా? ఊరవంది ఊరంతా బురదలో తిరిగేసి వచ్చి ఇంట్లోకి వచ్చినాక దులుపుకుందట, గట్లుందిరా మీ మాటలు చూస్తుంటే. అరే వారే, ఏ పెద్ద మనిషి ఏం మాట్లాడడు, నీకు ఒకటి అర్థమవుతుందా? పైసలు తీసుకున్నాడే తప్పితే వాళ్ళు ఏం మాట్లాడరు. మీ ఇద్దరు కలిసి మాట్లాడుకోర్రి, ఒక పద్ధతులు ఉండాలి కానీ గిదేంద్ర పంచాయతీ.
ఇన్ని రోజుల కాలం లేని పద్ధతి ఇప్పుడే వచ్చిన అదే.
ఏ నాకు కూడా అవసరం లేదే, వాడెట్లా కొట్టుకుంటుండో షర్టు నేను ఇట్లా గట్లే కొట్టుకుంటా, ఎట్లయితే గట్లయితుంది.
ఇక మీ ఇద్దరికే గట్లున్నప్పుడు పెద్ద మనుషులు ఏం మాట్లాడతారా? మీది మీకే చక్కగా లేదా, పెద్ద మనుషులు అని అనబట్టే ఇప్పుడు.
ఏ నాకు అవసరం లేదయ్యా, నేను గొడ్డలు పట్టుకుంటా. ఈరోజు ఎట్లా పెట్టా చెట్టు నరుకుతా నేను.
ఏడికి పోతున్నాడు పెద్ద మనిషి ఉండగానే నువ్వు పోతున్నావు ఉన్నావు.
ఏ పెద్ద మనిషితో నాకేంద్రా సంబంధం, నా షర్టు నేను నరుక్కుంటా, నీకేంద్రా?
ఏంద్రా నీకు పెద్ద మనుషులతో సంబంధం లేదా? అయితే పొర్రా కొట్టుకోర్రి, కొట్టుకొని సావుర్రి, ఊళ్ళోకి రావద్దు. ఈ పంచాయతీ మళ్ళీ ఇంకోసారి పెద్ద మనుషులకి చెప్పొద్దు. గంత పొరిగా నేను పోతున్నా, కొట్టుకొని సావుర్రి. గింత మంచి చెప్పినా అయినా పోతే మీరే మనుషులరా? ఏ పొర్రా కొట్టుకోపోరు సావు పోర్రి.
ఓ అన్న ఎటు పోతున్నావు? ఏ పంచాయతీ మాట్లాడే గట్ల పోతావేందే, వాడు గట్ల అంటాడు.
వాని పంచాయతీ గురించి నాకేంద్రా, మీరు కొట్టుకొని సావుర్రి, వాడు నువ్వు కొట్టుకొని సావుర్రి, నాకేంద్రా? నన్ను అంటారా మీరు? పోర్రి కొట్టుకోపోర్రి.
గిట్నే ఉంటా ముచ్చట. ఏ మనిషివేనారా నువ్వు? పెద్ద మనుషులు సుధా గంత మాట అంటావురా?
పెద్ద మనుషులా? ఎక్కడ పెద్ద మనుషులురా? మనం కొట్టుకుంటే ఆ పనికి రాలేదనే. ఈ పంచాయతీ మాట్లాడితే పైసలు వస్తాయని చూసిండు ఆయన.
ఎంతైనా వాళ్ళు ఊళ్ళో పెద్ద మనుషులు రా, పెద్ద మనుషులతోని ఎట్లా మాట్లాడాలనో తెలుసుకో.
పెద్ద మనుషులతో నీ ఉత్తుత్తి మాటలు మాట్లాడితే పని కాదురా, మనం రుబాబ్సే మాట్లాడాలి, అప్పుడు అట్లయితేనే పని అవుతుంది.
ఏమో పోరా, నీ మాటలేందో నువ్వేందో. ఇప్పుడు పెద్ద మనుషులు వద్దన్నావు, అది ఎట్లా చేస్తావో చెప్పు, మనమే మాట్లాడుకుందాం మరి.
మరి ఇదే మాట ముందుగాలంటే మన ఇద్దరికి పంచాయతీ ఉండకపోగదరా.
నేను నిన్ను కొట్టుడు ఆపమంటే నువ్వు నా తలకాయనే నరుకుతా అంటివి, ఇక నిన్నేం ఆపాలరా నేను?
ఏం నరుకుర్రా, వానకాలం వచ్చే నాటేద్దామంటే ఇక్కడ దున్ననీయవాయే చేయనీయవాయే, నెల రోజులాయే ఈ పంచాయతీ ఒడవదాయే తెగదాయే.
అరే ఇవన్నీ ఇచ్చిపెట్టరా, అలా రెండు షర్ట్లు ఉన్నాయి కదా, నువ్వు ఒకటి కొట్టుకో నేను ఒకటి కొట్టుకుంటా, అయిపోతుంది.
ఇదే మాట ఆ నెల కింద చెప్తే ఈ పంచాయతీ ఉండకపోగదరా మనకి.
నువ్వు నెల కింద ఏడాగతట్టున్నావురా, మమ్మల్నే కొట్టేటట్టున్నావు. ఇగో అయింది ఏదో అయిపోయింది, ఇక రేపు వచ్చి దున్నుకో, పోదాం పా. ఇక